తులసీదళం -2 బై బ్రహ్మర్షి పితామహ శ్రీ సుభాష్ పత్రీజీ గారు. భాగం 66. మహాభాగ్యం. మనిషికి శారీరక పరంగా ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషికి మానసిక పరంగా ప్రశాంతతే మహాభాగ్యం. మనిషికి బుద్ధిపరంగా శాస్త్రీయ దృక్పథమే మహాభాగ్యం. మనిషికి సామాజిక పరంగా శాస్త్రీయ ప్రాణమిత్రులు ఉండటమే మహాభాగ్యం. మనిషికి ఆధ్యాత్మిక పరంగా దివ్య చక్షువు ఉత్తేజితమై ఉండటమే మహాభాగ్యం. మనిషికి ఆహారపరంగా 2 రోజులకొకసారి 2 పూటల రుచికరమైన తిండి ఉండటమే మహాభాగ్యం. అదేవిధంగా 2 రోజులకొక రోజు పూర్తిగా లంకణం చేయటమే మహాభాగ్యం. మనిషికి కుటుంబ పరంగా పరస్పరానుకూల దాంపత్యం ఉండటమే మహాభాగ్యం. కష్టపడి చెమటోడ్చి సంపాదించిన ధనమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇవి సరి అయిన అర్థాలు, సరి అయిన వివరణలు. తనకు తాను చూసుకున్న తర్వాత ఒకరిద్దరికి ప్రతిరోజు కొంత సమయాన్ని, కొంత శక్తిని కేటాయించగలగడమే మహాభాగ్యం. ఎన్ని కష్టాలు ఆపదలు వచ్చినా ఎప్పటికప్పుడు సొంత కాళ్ల మీద నిలబడగలగడమే మహాభాగ్యం. ఇంటి ఆవరణలో రకరకాల మొక్కలను, చెట్లను పెంచగలగడమే మహాభాగ్యం. రకరకాల పక్షులను, జంతువులను పోషిస్తూ వాటిని సదా సంరక్షిస్తూ ఉంచగలగడమే మహాభాగ్యం. చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని కాలుష్యం చేయకుండా ఉంచగలగడమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇవే సరి అయిన అర్థాలు, సరి అయిన వివరణలు. రోజంతా కష్టపడిన తరువాత కొన్ని గంటలైనా సుఖంగా నిద్రపోగలగడమే మహాభాగ్యం. ప్రతిరోజు ఒక క్రొత్త విద్యను, ఒక క్రొత్త కళను ఒకింతైనా అభ్యసించగలగడమే మహాభాగ్యం. వీలైనంత ఎక్కువ సమయంలో ప్రతిరోజు చక్కటి సునాదమైన సంగీతాన్ని వినగలగడమే మహాభాగ్యం. చక్కటి సంగీతానికి మైమరచి అప్పుడప్పుడు నృత్యం చేయగలగడమే మహాభాగ్యం. రోజుకో ఆట అందరితో కలిసి ఆడగలగడమే మహాభాగ్యం. మహానుభావుల పుస్తకాలు చదవడమే మహామహాభాగ్యం. రోజుకో గంట సజ్జనులతో గోష్ఠి చేయడమే మహాభాగ్యం. రోజుకో గంట మౌనంగా ఉండటమే మహాభాగ్యం. నేర్చుకున్న విద్యలను, కళలను ఇతరులకు నేర్పించడమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇవి సరి అయిన అర్థాలు, ఇవి సరి అయిన వివరణలు. ఏ మనిషితోనైనా కళ్ళల్లో కళ్ళు పెట్టి సూటిగా చూడగలగడమే మహాభాగ్యం. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోగలగడమే మహాభాగ్యం. ధరించిన దేహాన్ని ప్రతిరోజు నిగనిగలాడుతూ ఉంచుకోగలగడమే మహాభాగ్యం.
ప్రతి సూర్యోదయాన్ని, ప్రతి సూర్యాస్తమయాన్ని ప్రశాంతంగా తిలకించగలగడమే మహాభాగ్యం. పౌర్ణమి రాత్రుల్లో ఆ యొక్క అద్భుత సౌందర్యాన్ని, ప్రశాంతతను ఏకాంతంగాను మరి సామూహికంగాను అనుభవించగలగడమే మహాభాగ్యం. నదీ స్నానాలు, సముద్ర స్నానాలు వీలైనప్పుడల్లా చేయగలగడమే మహాభాగ్యం. నడి రాత్రుల్లో నగర వీధుల్లో నిశ్శబ్ద స్థితుల్లో నిర్భయంగా సంచారం చేయగలగడమే మహాభాగ్యం. చిన్న పిల్లలతో అన్నీ మర్చిపోయి కేరింతలు కొట్టడమే మహాభాగ్యం. ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడమే మహాభాగ్యం. మహాభాగ్యం అన్న పదానికి ఇవి సరి అయిన అర్థాలు, ఇవి సరి అయిన వివరణలు. భాగం 67. దర్పః దర్పదహ. విష్ణు సహస్రనామం అన్నది ఓ మహత్తర గ్రంథం. భీష్మ పితామహుడు తన తుది గడియల్లో ధర్మనందనుడికి ఇచ్చిన జ్ఞాన సందేశం. విష్ణు సహస్రనామంలోని 1000 నామాల్లో 2 అద్భుత నామాలు దర్పః అంటే దర్పాన్ని హరించేది, దర్పదహ అంటే దర్పాన్ని ఇచ్చేది. విష్ణు సహస్రనామంలోని ప్రతి నామం కూడాను విష్ణు గుణాన్ని, విష్ణు తత్వాన్ని విశదీకరిస్తుంది, విపులీకరిస్తుంది. విష్ణువు అంటే సర్వత్రా వ్యాపించి ఉన్నవాడు అని అర్థం. ఆత్మే సర్వత్రా వ్యాపించి ఉన్న వస్తువు. ప్రతి ఆత్మజ్ఞాని ఓ విష్ణువు. అదేవిధంగా ప్రతి ఆత్మజ్ఞాని కూడా ఓ 1000 పడగల పాము, సహస్ర ఫణిసాయి, సహస్రదళ కమలాన్ని సంతరించుకున్నవాడు. ఇక్కడ సహస్ర అంటే 1000 అని కాదు, అనంతం అని అర్థం. మనం మాట వరుసకు 190 పనులున్నాయి అన్నప్పుడు సరిగ్గా 190 పనులు అని కాదు అర్థం. ఒక ఆత్మజ్ఞాని యొక్క అనంతమైన గుణగణాలలో ఒక 1000ని మాత్రం విశదీకరించి చెప్పినవాడు భీష్మ పితామహుడు. విష్ణు సహస్రనామంలోని ప్రతి నామము ఒక అద్భుతమైన పాఠం. ప్రతి పిరమిడ్ ధ్యాని కూడా విధిగా చదవవలసిన గ్రంథం విష్ణు సహస్రనామం. ఇక దర్పహ దర్పదహ అన్న నామాల దగ్గరకు వద్దాం. ఆత్మజ్ఞానం కలిగినప్పుడు నాకే తెలుసు అన్న దర్పం హరించుకుపోతుంది. అదే దర్పదహ అంటే. ఆత్మజ్ఞాని కానివాడు ఇతర ఆత్మజ్ఞానులను చూడలేడు. కనుక తనకన్నా మించిన వారు ఎవ్వరూ లేరు అనుకుంటాడు. తనకున్న ఏవో చిల్లర వాటిని చూసుకుంటూ అహంకారి అయి తిరుగుతూ ఉంటాడు. పగలు ఏ నక్షత్రాలు కనపడకపోయినా రాత్రి కాగానే నక్షత్రాలన్నీ దేదీప్యమానంగా వెలిగిపోతూ కనబడినట్లు ఒక అజ్ఞాని ఆత్మజ్ఞానిగా కాగానే మిగిలిన ఆత్మజ్ఞానులు అందరూ కళ్లకు మిరుమిట్లు గొలుపుతూ దర్శనం ఇస్తారు.
అప్పుడు నాకు ఇంతవరకు ఏమీ తెలియదు, ఇంకా నిజంగా తెలియవలసింది అనంతంగా ఉంది అని తెలుసుకుంటాడు. అంతవరకు అనర్థకారి అయిన అతని మిడిమిడి జ్ఞానం ఒక్క దెబ్బతో మొత్తం హరించుకుపోతుంది. ఇదే దర్పహ అంటే. కానీ వెనువెంటనే దర్పదహ అని కూడా భీష్మాచార్యుల వారు సెలవిచ్చారు. అంటే దర్పాన్నిచ్చేది అని. ఆత్మజ్ఞాని అయిన వాడికి వెంటనే ఒక విధమైన ఆత్మ బలం చేకూరి నేను సాధించాను, నేను తెలుసుకున్నాను, నేను కూడా తెలుసుకున్నాను అన్న సత్యాన్ని సంతోషంగా, సగర్వంగా, వినయంగా ప్రకటిస్తాడు. ఆత్మజ్ఞానం లేని వాడికి ఆత్మజ్ఞానికి ఉండే ఆత్మబలం అహంకారంగా కనబడుతుంది. కానీ అది అహంకారం కాదు. ఇది దర్పదహ అన్న నామానికి ఉన్న అర్థం. పిరమిడ్ మాస్టర్లందరికీ గర్వం లేదు, గర్వం ఉంది. అది పరిస్థితి. వెదవది భీష్మాచార్యుడు చెప్తే గాని మన సంగతి మనకు అర్థం కావడం లేదు. ఈ రెండు పదాలు ఓ ఉదాహరణకు ఇవ్వడం జరిగింది. మిగతా గ్రంథం అంతా ప్రతి ఒక్కరూ అధ్యయనం చేయాలి. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మాస్టర్లందరికీ హ్యాట్స్ ఆఫ్. భాగం 68. ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అనీబిసెంట్. 19వ శతాబ్దంలోని 20వ శతాబ్దపు ప్రారంభంలో ఈ భూమి మీద జన్మించిన దివ్యమూర్తులలో అనీబిసెంట్ అత్యంత ప్రముఖురాలు. ఈ భూమి మీది ప్రజలు ప్రేమ మరి పుణ్యభావంతో ఎల్లప్పుడూ గుర్తించుకునే విధంగా అనేక సంవత్సరాలు ఆమె థియోసాఫికల్ సొసైటీ అధ్యక్షురాలుగా అద్భుతంగా పనిచేశారు అనీబిసెంట్. ఆమె పాశ్చాత్య దేశీయురాలైన భారతీయ భావాలను, భారతీయ సిద్ధాంతాలను పూర్తిగా ఆకళింపు చేసుకున్నారు. పరిపూర్ణ ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అయి కూడా రాజకీయ ప్రజాసేవ పట్ల ఎలాంటి విముఖత చూపలేదు. ఆమె ఒక సంవత్సరం పాటు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పనిచేశారు. ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆమె జీవిత చరిత్రను, ఆమె వ్రాసిన అద్భుత రచనలను తప్పకుండా చదివి తీరాలి. ఆధ్యాత్మికత అంటేనే అనీబిసెంట్. మరి ఆమె మాంసంలో, రక్తంలో, కండలలో, ఎముకలలో ఆధ్యాత్మిక శాస్త్రం అణువణువునా రూపుదిద్దుకుంది. అనీబిసెంట్గా తయారవ్వాలని ప్రతి పిరమిడ్ మాస్టర్ కలలు కనాలి. ఓ మేడం, అనీబిసెంట్గా జీవించిన మీ దివ్య జీవితానికి సహస్రకోటి వందనాలు. మేము కూడా మీ జెండానే పట్టుకున్న వాళ్ళం, మీ జ్ఞాన పథాన్నే కొనసాగిస్తున్న వాళ్ళం. పైలోకాల్లో మిమ్మల్ని కలుసుకుని మితిమీరి ఆనందించడానికి వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నాం. అంతవరకు మేం కొనసాగిస్తాం ఈ నిరంతర జ్ఞాన యజ్ఞం.
భాగం 69. ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. భగవద్గీత ఓ గొప్ప జ్ఞాన భాండాగారం. అందులో లేనిది మరో చోట లేదు. మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా తత్ అనుగుణమైన తత్ అనుకూలమైన జ్ఞాన విశేషం భగవద్గీతలో దొరికే తీరుతుంది. యుద్ధ సమయం ఏతించినప్పుడు కృత నిశ్చయంతో యుద్ధం చెయ్యి అన్నాడు కృష్ణుడు. యుద్ధానికి ఎప్పుడూ సుదూరంగా ఉండాలి. మానవులకు కావలసింది యుద్ధం కాదు, శాంతి. మానవులకు కావలసింది కత్తుల పోటీలు కావు, ఆటల పోటీలు. మానవులకు కావలసింది రణరంగాలు కావు, క్రీడారంగాలు, నాటక రంగాలు. కానీ ఇంకా యుద్ధం అనివార్యమైనప్పుడు, ఇంకా వేరే గత్యంతరం ఏదీ లేనప్పుడు శాంతి మాటలతో, వేదాంతపు చర్యలతో యుద్ధానికి వెన్ను చూపడం అనేది మూర్ఖుల లక్షణం. సకల రాయబారాలు, సకల దాన భేదోపాయాలు నిష్ఫలమైపోయినప్పుడు ఇంకా ముఖాముఖి ఘర్షణే శరణ్యం. తాడో పేడో తేల్చుకోవడమే విధి. యుద్ధమే తక్షణ కర్తవ్యం. ప్రపంచంలోని ఆధ్యాత్మిక మానవాళి అంతా ఇక విసిగిపోయింది. రోతైన పాతను మట్టు పెట్టడానికి ధ్యాన సమాధానాలను తయారు చేస్తోంది. నవ్య ధ్యాన యుగానికి నూతన హారతిని ఇస్తోంది. పిరమిడ్ పార్టీ జ్ఞాన శంఖారాన్ని పూరిస్తోంది. ధ్యాన గర్జనలను చేస్తోంది. ఇంకా రాయబారాలు పనికిరావు, బేరసారాలు నిన్నటి మాట. ఇంకా ప్రపంచాధిపత్యం కేవలం ఆత్మజ్ఞానులచే. దేహభ్రాంతి ఉన్న మూర్ఖ జనుల క్రింద ఆత్మజ్ఞాన పరాయణులు ఇంకా పని చేయరు. అరిషడ్ వర్గాలకు లోనైన అల్పాత్ములకు ఇంకా అరిషడ్ వర్గాలను జయించిన మహాత్ములు సలాములు కొట్టరు. రాజరికం నుంచి, గద్దెలపై నుంచి అల్పాత్యులు, హీన చరిత్రులు, ఆత్మజ్ఞాన రహితులు ఇంకా చక్క చక్క దిగిపోవలసిందే. మిద్దెలున్న వారిది ఇంకా గద్దె కాదు, మధ్యలో వాయించే వారిది గద్దె కాదు, అక్షరం మొక్కలేని మొద్దు సొద్దలది గద్దె అంతకన్నా కాదు. గుహ్య విద్యను సాధించిన వాళ్లకే గద్దె, గురువులైన వాళ్లకే గద్దె, ధ్యాన పరాయణులైన వారికే గద్దె, జ్ఞాన సోక్రటీసులకే గద్దె, శ్రీరామచంద్రుని లాంటి వారికే గద్దె. ప్రప్రథమంగా మన ప్రపంచ చరిత్రలో ఒక అపూర్వ సంఘటన ఈ 1999వ సంవత్సరంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో జరగబోతోంది. కాదు, జరగాలి అన్నది మన బంగారు కల. ఈ బంగారు కల 16 అణాల వాస్తవం కావాలి అంటే ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయ.
ధ్యానులందరూ ఇక లేవాలి. రామరాజ్య స్థాపన అనే యుద్ధానికి సంసిద్ధులు కావాలి. యుద్ధంలో విజయం సాధించాలి. రామరాజ్యం స్థాపించాలి. ఈ యుద్ధంలో చనిపోతే వీరస్వర్గం, విజయులమైతే ఈ భూమండలమంతా మనదే. భాగం 70. శివుడు ఇద్దరు పెళ్ళాలు. శివుడు అంటే ఆనందమయుడు. ఎప్పుడు ఆనందంగా ఉండేవాడే శివుడు. ఇద్దరు పెళ్ళాలుంటేనే ఎప్పుడు ఆనందంగా ఉండేది. ఒక పెళ్ళాం సరిపోదు. మొదటి పెళ్ళాం ప్రాపంచికం అయితే రెండవ పెళ్ళాం ఆధ్యాత్మికం. మొదటి పెళ్ళాం పార్వతి అయితే రెండవ పెళ్ళాం ఆకాశగంగ. ఆకాశగంగ అంటే కాస్మిక్ ఎనర్జీ. ఈ రెండుని ఎప్పుడు ఉపయోగించుకుంటూనే ఎప్పుడు ఆనందం. అలా చేసేవాడే శివుడు. కేవలం భౌతికత మీద కానీ కేవలం ఆధ్యాత్మికత మీద కానీ ఆధారపడి ఉండే వాళ్లకు ఆనందం ఉండేది 50% మాత్రమే. మనిషి 100కి 100% జీవించాలి. పగలు ప్రాపంచికం ఉండాలి, రాత్రి ఆధ్యాత్మికత ఉండాలి. పగలు ఫిజికల్ బాడీని ఉపయోగించాలి, రాత్రి ఆస్ట్రల్ బాడీని ఉపయోగించాలి. సంసారమే నిర్వాణం అన్నారు కదా మహామేధావి నాగార్జునుడు. సంసారం అంటే కేవలం భౌతికత్వమే కాదు, ఆధ్యాత్మికం కూడా అన్నది ఆయన అంతర్యం. ఇద్దరు పెళ్ళాలతో చక్కగా సంసారం చేస్తేనే నిర్వాణం. సంసారమే నిర్వాణం. సంసారమే నిర్వాణం. సంసారమే నిర్వాణం.